తెనాలిలోని గంగానమ్మపేటలో గల రజక పార్క్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానంలో 66వ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం అమ్మవారు శ్రీ మహాదుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక రజక పార్కు వద్ద గల శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాచీన పుట్ట వద్ద శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానం నందు 66వ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం అమ్మవారు శ్రీ మహాదుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ వ్యవస్థాపకుల వంశీకులు దావులూరి ఫణీంద్ర వర్మ కుమార్, ధర్మకర్త దావులూరి పద్మావతి, వేద పండితులు ప్రతాప్గిరి ప్రదీప్ కుమార్ శాస్త్రి ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చనలను భక్తులు స్వయంగా చేసుకోవచ్చని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
tenali గంగానమ్మపేట రజక చెరువు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి 66వ దసరా మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారు మహాదుర్గాదేవి అలంకారంలో భక్తులు దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి 480 డజన్లు 66,000 గాజులతో అమ్మవారికి అలంకారం చేశాము. అదే ఉదయం 8 గంటలకు సువాసినిచే కుంకుమార్చన కార్యక్రమాలు పూర్తయినాయి. అదేవిధంగా సాయంత్రం మంత్రపుష్పాది కార్యక్రమాలు, అష్టోత్తర శతనామావళి కార్యక్రమాలు మరియు విశేష హారతుల కార్యక్రమాలు జరుగును. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవతాయ నమః.